పరశురాములు గారు, అనేక మంది కళాకారులు, మా కృష్ణన్న గారు, చాలా మంది మిత్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఆ కుటుంబానికి అండగా నిలబడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఖచ్చితంగా ఆ బిడ్డల భవిష్యత్తుకు సంబంధించిన చదువు కానీ ఇంకేదైనా విషయాలు ఉంటే తప్పకుండా మా సపోర్టు, మా సహకారం, నా తమ్ముడు, నా తోబుట్టుడు, నా సమానుడు రవి కుటుంబానికి మా సహకారం ఖచ్చితంగా ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని ఇంత తొందరగా మనందరిని వదిలిపెట్టి పోతాడని మనం అనుకోలేదు. అయినా ఆ మిత్రునికి మనం ఇచ్చే చివరి నివాళి కనుక ఆయనకు జోహార్లు అర్పిస్తూ, చాలా కాలతీతమైంది. మీరు చాలాసేపటి నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నేను వేరే కార్యక్రమాలు ఉంటే ఇంకా 2-3 చావులు ఉంటే కూడా అక్కడ చూసుకొని వస్తా ఉన్నా. ఏదేమైనా చివరి చూపు అందిన అనేది ఒకటి తృప్తి ఉంది. ఆయన పోవడమే బాధాకరం, మనందరినీ విడిచిపెట్టి పోవడమే బాధాకరం అని చెప్పి తెలియజేస్తాం. వందనాలు వందనాలు మాట పూరవి, నీకు వేల వేల వందనాలు మాట పూరవి, వందనాలు వందనాలు మాట పూరవి, వందనాలు వందనాలు వేల వేల వందనాలు మాట పూరవి, వందనాలు వందనాలు మాట పూరవి, నీకు వేల వేల వందనాలు మాట పూరవి. పుట్టింది పేదొల్ల ఇంట్లో పట్టిందేమో పోరు బాట, పట్టిందేమో పోరు బాట, పుట్టింది పేదొల్ల ఇంట్లో పట్టిందేమో పోరు బాట. సిర్రా సిట్టుక సిర్రా సిట్టుక వేసినవంటే ఊరు ఊరు ఏ కామాయే, ఊరు ఊరు నీ డప్పు సప్పుడు మోత వింటేనో ఆట పూరవి, నీ డప్పు సప్పుడు మోత వింటేనో ఆట పూరవి, ఆ గుండె సప్పుడు వినిపించెనురో ఆట పూరవి, వందనాలు వందనాలు డప్పు రవికి వందనాలు. నెల్లుట్ల వందనాలు, పేద బిడ్డల వందనాలు, కళాకారుల వందనాలు, కవులందరి వందనాలు. నీకు వందనాలు వందనాలు పాట పూరవి. నీకు వేల వేల వందనాలు పాట పూరవి. నీకు పాదాపాదన వందనాలు పాట పూరవి. నీకు పాదాపాదన వందనాలు పాట పూరవి. దళితుల ఇంటిలోన దండోరా శబ్దమంట, హక్కుల పోరాటాలకు దిక్కై నిలిచిన వంట. నీ పేరు ఎన్నడు మాసిపోదురో పాట పూరవి. నీ పేరు ఎన్నడు మాసిపోదురో పాట పూరవి. వందనాలు వందనాలు డప్పు రవికి వందనాలు, వేల వేల వందనాలయో పాట పూరవి. వేల వేల వందనాలయో పాట పూరవి. ఉన్నా లేకున్నా గాని, తిన్నా తినకున్నా గాని, యాడా మీటింగు ఉంటే ఆడికే నువ్వు పోయినవంట. డప్పు ఆ డప్పు సప్పుడు మోగిస్తూ మీటింగ్ అంతం, ఆ డప్పు సప్పుడు మోగిస్తూ మీటింగు సక్సెస్ చేసి ఎంత మంది పాడిన గాని పాట పూరవి. యాస లేకుండా డప్పు కొడితివో పాట పూరవి. యాస లేకుండా డప్పు కొడితివో పాట పూరవి. మా గజ్జల తప్పులల్లి డప్పులా మోతాలల్లా గజ్జల డప్పులల్ల డప్పులా మోతాలల్లా. నీ పేరు మాసిపోదురో డప్పు రవి. నీకు వేల వేల వందనాలు డప్పు రవి. వందనాలు వందనాలు డప్పు రవికి, వందనాలు వందనాలు నెల్లుట్ల వందనాలు రవికి వందనాలు, కాలు గజ్జల వందనాలు డప్పు రవికి వందనాలు, కళాకారుల వందనాలు పల్లె పల్లె వందనాలు, మాది గోళ్ళ వందనాలు, మట్టి పల్లెల వందనాలు, సకల జనుల వందనాలు, ఆటపాటల వందనాలు, సిర్రా సిటికల వందనాలు, వందనాలు వందనాలు డప్పు రవి. వేల వేల వందనాలు డప్పు రవి. ఏ లోకం వెళ్ళినా భయం డప్పు రవి. ఈ పేరు ఎన్నడు మాసిపోదురో డప్పు రవి. మనసులల్లే తలుసుకుంటామో డప్పు రవి. వేల వేల వందనాలు డప్పు రవి. పాద పాదన వందనాలు డప్పు రవి. పాద పాదన వందనాలు డప్పు రవి. జోహార్ డప్పు రవికి, జోహార్ నరసింహం రవికి, అమర హే డప్పు రవి, అమర హే డప్పు రవి.